చెయ్యని కుండ పొయ్యని నీళ్లు వెయ్యని సున్నం తీయగనుండు, ఏమిటది? కొబ్బరికాయ. చెయ్యని కుండ పొయ్యని నీళ్లు వెయ్యని సున్నం తీయగనుండు, ఏమిటది? కొబ్బరికాయ. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం, ఏమిటది? తేనె పట్టు. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం, ఏమిటది? తేనె పట్టు. అక్కడక్కడ బంతి అంతరాల బంతి, మా ఊరి సంతలోన మాయమైన బంతి, ఏమిటది? సూర్యుడు. అక్కడక్కడ బంతి అంతరాల బంతి, మా ఊరి సంతలోన మాయమైన బంతి, ఏమిటది? సూర్యుడు. తెల్లటి పొలంలో నల్లటి విత్తనాలు, చేతితో చల్లుతారు నోటితో ఏరుతారు, ఏమిటది? పుస్తకం. తెల్లటి పొలంలో నల్లటి విత్తనాలు, చేతితో చల్లుతారు నోటితో ఏరుతారు, ఏమిటది? పుస్తకం.